స్టేజ్లో ఉండేటట్లు ఆశీర్వదించు తండ్రి. నీకోసం కుడాలు పెట్టాను, సొండిగలు, పూరి, అప్పలాలు ప్లస్ అన్నీ పెట్టాను. తినేసి నన్ను కాస్త దీవించు తండ్రి. సో ఇదన్నమాట మన పూజ. ఇప్పుడు మన పూజ స్టార్ట్ చేద్దాం. ఏం పూజ? కడుపు పూజ. ఓకేనా? చూస్తానుండండి, పెద్ద ఆకు రెడీగా ఉంది. సో అట్లే కుడాలోకి పాలు, నెయ్యి కూడా వచ్చేసినాయి, తాగే నీళ్ళు అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు వడ్డించుకొని తినడమే బాకీ. నేనైతే పంచ లూజ్ చేసుకుని కూర్చున్నాను ఒకేసారి ఫుల్ కానీయాలనేసి. ఓకేనా? మీరు కూడా రండి, అందరూ భోంచేద్దాం. సంక్రాంతి పండుగని బాగా సెలబ్రేషన్ చేసుకుందాం. ఓకే, చాలే అది. సో ఇదే అనమాట ఈ సంక్రాంతికి మేము నేను చేసుకుని తింటున్నటువంటి వంట వార్పు. ఇక స్టార్ట్ చేసేస్తున్నాము తినేది. ఎవరు దిష్టి పెట్టొద్దండి, ఓకేనా? వీలైతే మీరు కూడా ఇలాగ మంచి మంచి వంటకాలు చేసుకునేసి తినండి. తినల్లా బాగుండాల, అంతే మనకు తెలిసిండేది. ఓకేనా? ఎవరు ఏమైతే మనకు అనవసరం. ఓకే, ఇది వచ్చేసి ఆలుగడ్డ బజ్జీలు. ఓకే, నైస్, బాగా చేశారు మా చెఫ్. తర్వాత మిరపకాయ బజ్జీలు బాగానే ఉంది. మిరపకాయలు కాస్త స్పైసీగా ఉన్నాయి. పూరీలోకి సాగు ఉంది.
మునక్కాయ పళ్ళెం. తర్వాత ఇవి ఆలుగడ్డ చిప్స్. ఇవి కూడా ఒకటి వీడియో పెడతాను, ఇవి ఎట్లా చేసుకోవాలనేసి. మనం ప్రతిసారి షాప్కి వెళ్ళాల్సిన లేదు, మన దగ్గర ఆలుగడ్డలు నూనె ఉంటే చాలు, మనమే చేసుకునేచ్చు. ఓకే, తర్వాత నా ఫేవరెట్ చిత్రాన్నం. Share this. లాస్ట్లో ఫైనల్గా ఎంత అన్నం తిన్నా పెరుగన్నం మాత్రం మర్చిపోవద్దండి. This is పెరుగన్నం, curd rice, super. Then బేలచార with rice, బాగానే ఉంది. తర్వాత కుడాల్లోకి పాలు రెడీ, నెయ్యి అడుందంట, తీసుకుంటాం మేము, ఏం చేస్తాం. కుడాలు, నెయ్యిని వేసుకోవాలంటారు, కానీ నేను పోసుకున్నాను, ఎందుకంటే నెయ్యి ఎక్కువ తింటాను నేను. ఓకే, పాలు నెయ్యి పూర్ణం ఓళిగా తింటే సూపర్ మచ్చా, సూపర్ సూపర్. మునక్కాయల గురించి తెలిసిందే కదా, సో మునక్కాయలు కూడా తింటాం మేము. మధ్యలోకి మునక్కాయ ఒకటి వేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుంది, నచ్చకపోకుండా ఎట్లుంటుంది చెప్పండి, నచ్చుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి చేయని వాళ్ళు ఉంటే. ఎందుకంటే నా వీడియోస్ 60% సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు, 40% సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తున్నారు. సో ఆ 60%లో కూడా ఒక 50% మాకు అట్లా సబ్స్క్రైబ్ చేసేస్తే ఆల్మోస్ట్ ప్రతాప్ క్రియేషన్ ఎక్కడో ఉంటుంది. సో కాస్త మనసు పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, ఓకేనా? Happy Pongal all viewers and all YouTube subscribers. Happy Pongal, enjoy చేయండి, keep smile. Okay, bye bye.